ఇన్ఛార్జ్ ఎవరు? ఇన్ఛార్జ్ ఎవరమ్మా? 7,000. తెలుగుదేశం పార్టీ, పెద్ద జనసేన, బీజేపీ తిరిగారులే, మీరు తిరిగారు, మీరు కూడా చెప్పాల్సింది. నేను చెప్పేది ఏంటంటే మీరు కూడా అందరూ చెప్పండి. బాబు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు.
గతంలో మనకు 3000 వచ్చేది.
5 కార్యక్రమాలు.
కదా, మన గతంలో 3000 వచ్చేది. ఈ 3 నెలలు లాగిన్ ఇండివిజువల్ లాగిన్ ఎంత అమౌంట్ చూపిస్తే ఆ అమౌంట్ మొత్తం కూడా పెన్షన్ ఎంప్లాయ్కి ఇచ్చేసాం. డిస్బర్స్మెంట్ తర్వాత.
ఇది ఏదైనా కొంత అమౌంట్ అయితే దాని గురించి చూద్దాం, పని జరుగుతూ ఉంటది కదా. ప్రజలందరికీ కూడా నమస్కారం. ఇక్కడికి వచ్చిన పెన్షన్ బెనిఫిషరీస్ కానీ, వేదిక మీదనున్న నాయకులు, తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే విజయరామరెడ్డి గారికి, అలాగే మండల అధ్యక్షులు రఘురామరెడ్డి గారికి, అలాగే గుండెమడగల నాయకులందరికీ కూడా, మన ఓబులరెడ్డి గారికి కానీ అందరికీ కూడా, ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా దయచేసి పేర్లు పిక్కు పిలవలేను, అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఒకటి, మనం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక మన అధినేత చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన deputy chief minister Pawan Kalyan గారు జనసేన నుంచి, అలాగే బీజేపీ నాయకత్వం అందరూ కలిసి ఏ రోజు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందో ఆ రోజున ఆ మేనిఫెస్టో ప్రకారం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ జూలై 1వ తేదీన పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఈ రోజున ఉదయం తెల్లవారుజాము నుంచి మనం తిరుగుతూ ఉన్నాము. అన్ని చోట్ల కూడా సచివాలయ ఎంప్లాయీస్ చేత డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంది. ఇప్పటివరకే చాలా వరకు కంప్లీట్ అయింది. వాళ్ళు సిస్టమేటిక్ గా మిషన్ కానీ, వాళ్ళు ఇచ్చే ధృవీకరణ పత్రం కానీ అన్ని సక్రమంగా పనిచేస్తున్నాయి. వాళ్ళ
632 పెన్షన్లు 43 లక్షల
ఎక్కడ ఇప్పటి వరకు అయితే ఎటువంటి సమస్య వినలేదు. అయినా ఒకటి రెండు చోట్ల సమస్యలు వస్తే అడ్రస్ చేయడం జరిగింది. అలాగే వింజమూరు మండలంలో ఒక్కసారిగా మనం చూస్తే
3,84,000.
చెప్తా, పెన్షన్లకి వింజమూరు మండలం వరకే 3,84,20,500 రూపాయలు ఈ రోజున జూలై 1వ తేదీన ఇస్తా ఉన్నాం. ఇదే పోయిన నెలగానే చూసుకుంటే మనం ఎంత పెన్షన్ ఇచ్చామనేది మన గవర్నమెంట్ రాకముందు 1,72,82,000 రూపాయలు, అంటే దాదాపుగా డబల్ పైన 50% 100% పెరిగి డబల్ పైన మనకు భారం పడతా ఉంది. అయినా కూడా మన ఆర్థిక పరిస్థితి గురించి పూర్తిగా అవగాహన తెలియకపోయినా కూడా బాబు గారు మనం ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజున జూలై 1వ తేదీన పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఆ 3,000 నుంచి 4,000 చేయడం కానీ, వికలాంగులకి 3,000 నుంచి 6,000 చేయడం కానీ, ఇవన్నీ కూడా గత 3 నెలలుగా కలిపి మొత్తం కలిపి 7,000 రూపాయలు ఈ రోజున డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉంది అందరికీ కూడా వృద్ధాప్య పెన్షన్లన్నీ కూడా. అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే చంద్రబాబు గారు ఐదు ఫైల్స్ మీద సంతకం పెట్టడం జరిగింది. ఒకటి 16,347 పోస్టులు భర్తీకి మెగా డిఎస్సి ఫైల్పై తొలి సంతకం చేశారు. 16,347 పోస్టులు అంటే గత 5 సంవత్సరాల్లో ఏమీ జరగలేదు ఇటువంటిది. ఒక్కసారిగా 16,347 పోస్టులు భర్తీకి ఆయన సంతకం చేయడం జరిగింది. అలాగే ఒక పనికిమాలిన యాక్ట్ ఒకటి మొన్న గవర్నమెంట్ ఎలక్షన్ ముందు ఒకటి తీసుకురావడం జరిగింది. వాళ్ళు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి అందరి భూముల్ని గందరగోళం చేయడానికి యాక్ట్ ఒకటి తీసుకొచ్చారు. దాన్ని రద్దు చేస్తారు, రెండో సంతకం పెట్టారు. అలాగే పెన్షన్ల మీద 3,000 నుంచి 4,000 చేయడం కానీ ఆ పెన్షన్ల కార్యక్రమం మీద సంతకం పెట్టడం జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ కోసం నాలుగో సంతకం పెట్టడం జరిగింది. లాస్ట్ 2014-19 గవర్నమెంట్లో అన్నా క్యాంటీన్లు మున్సిపాలిటీల్లో ఉండడం జరిగింది, రూరల్లో లేవది. ఉదయగిరి మండలం మనం కంప్లీట్గా 8 మండలాలు రూరల్ అయినందువల్ల నారాయణ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అన్నగారిని నేను కానీ వాళ్ళని అడుగుతా ఉన్నాము. మనకి ఇక్కడ రూరల్లో కూడా కనీసం రెండు క్యాంటీన్లు ఉదయగిరిలో ఒకటి, వింజమూరులో ఒకటి మనం అడుగుతా ఉన్నాం. అలాగే కలిగిరిలో కూడా ముందు ముందు అడగాలి. అవి వాళ్ళు కన్సిడర్ చేస్తున్నారు. వాటి ప్రోగ్రెస్ కూడా నేను ఇంకొక 2-3 వారాల్లో మీకు చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే స్కిల్ డెవలప్మెంట్ కోసం దాని గురించి కూడా ఒక ఫైల్ మీద సంతకం పెట్టడం జరిగింది. అది చాలా అవసరం, మనకు చాలా అవసరం. ఉదయగిరి నియోజకవర్గంలో 8 మండలాల్లో చాలా అవసరం. ఉద్యోగం తెచ్చుకునేదానికి యువతకి కానీ వాళ్ళు అప్ స్కిల్లింగ్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళకున్న నైపుణ్యం సరిపోవటం లేదు. చదువుకుంటున్నారు కానీ ఉద్యోగం సంపాదించుకునే శక్తి సామర్థ్యాలు ఇప్పుడు లేవు చాలా మంది యువతకి. ఇక్కడ వాళ్ళకి మనం అప్ స్కిల్లింగ్ చేయాలి, వాళ్ళకి మళ్ళీ ట్రైనింగ్ ఇవ్వాలి. ఆ ట్రైనింగ్ ఇవ్వాలంటే ప్రతి మండలంలో